నిలబడలేదు, మాట్లాడలేదు దేవుని గురించి. ఏంటంటే నేను మామూలుగా ధైర్యవంతురాలని అనుకోను, మనుషులతోటే ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడను. ఏంటంటే మౌనంగా ఉండటానికే ఎక్కువగా ఇదవుతాను. అట్లాంటిది సేవకులు నన్ను నిలబడి మాట్లాడమ్మా అని పోయిన సంవత్సరమే చెప్పారు. నేను ఊర్లో లేకపోయాను. అయినా ఈ సంవత్సరం కూడా మాట్లాడమంటే వద్దని అనుకున్నాను. కానీ సేవకులు చెప్పినప్పుడు సేవకుల మాటకి లోబడాలి కదా. అందుకే ప్రభువా, నేను ఏ మాట మాట్లాడినా అది నీ చిత్తమే అయి ఉండాలి ప్రభువా, నాతో మీరు మాట్లాడి నా ద్వారా మీరు మాట్లాడమని దేవునికి ప్రార్థన చేసుకొని నేను ఎక్కువగా ఏమీ బైబిల్ చదివేసేసి ఏ విధంగా మాట్లాడాలి, ఏం చేయాలి ఏందనేది ఎక్కువగా నేను ధ్యానం చేయలేదు. దేవుణ్ణే అడిగాను, ప్రభువా నీ జ్ఞానం ద్వారా నాతో మాట్లాడి ప్రభువా నేను చెప్పగలిగే జ్ఞానాన్ని నాకు ఇవ్వమని అడిగాను. దేవుని నామానికి స్తోత్రం. ఇచ్చిన మూడో మాటను బట్టి దేవునికి వందనాలు, స్తోత్రములు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు చదువు.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును
యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును
దగ్గర నిలుచుండుట చూచి,
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ
అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. అయితే దేవుడు అంత మన కొరకు అంత భారాన్ని మోస్తూ, అంత వేదన బాధ అనుభవిస్తూ కూడా తన తల్లిని మర్చిపోలేదన్నమాట. తన ఎంతో ఇష్టమైన నమ్మ నమ్మకం దగిన నమ్ముకునదగిన శిష్యుడు ఎవరంటే యోహాను. అయితే తనను నిలబడి ఉన్నాడు అన్నట్టు అక్కడ తన తల్లి దగ్గర ఉన్నాడు. అయినా తను ఒకటే మాట చెప్పాడు, అయినా అంత బాధలో కూడా అమ్మ నేను నిన్ను మర్చిపోలేదు, ఇతడు నీ కుమారుడే, నా కోసము బాధపడకు అని చెప్పి తనను తనకు అప్పగించాడు అన్నమాట. దేవుడు తన బాధ్యత, తన తల్లి పట్ల ఉన్న బాధ్యతను తను మర్చిపోకుండా తన శిష్యుడికి నీ తల్లిలాగా భావించి నా తల్లిని నీ తల్లిగా చేసుకోమని చెప్పాడు. తనని తన ఇంట చేర్చుకున్నాడు. అయితే తను మనము ఎంత బాధపడుతున్నాం, ఆ బాధలో ఎవ్వరు గుర్తురారు. మనం ఒకటే ఏడవడము, లేకపోతే ఏదో విధంగా బాధపడతా ఉంటాం అన్నట్టు. అయినా దేవుడు తన తల్లి పట్ల ఉన్న బాధ్యతను మర్చిపోలేదన్నమాట. తనని శిష్యునికి నీ తల్లిగా చూసుకోమని తన బాధ్యతని తనకు అప్పగించాడు అన్నమాట. మనము ఈ లోకంలో ఉన్న మనము మన విశ్వాసాన్ని బట్టి మనము ఏ విధంగా మాట్లాడతాము, తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకోవాలో మనకి కొంతమంది బిడ్డలకి తెలియదు. అయినప్పటికీ దైవ జ్ఞానంలో ఉన్నవారైతే తల్లి పట్ల తండ్రి పట్ల చాలా బాధ్యతగా ఉంటారు. అట్లు బిడ్డలు ఏ విధంగా ఉంటారంటే దైవపూర్వకంగా ఉంటారు వారు. అయితే దేవుడు చెప్పిన మాటలకు విధేయులైన విధేయులుగా మన బిడ్డల్ని మనం పెంచాలి. తల్లిదండ్రులైన వారు చెప్పిన మాటకు బిడ్డలు లోబడగలగాలి. అట్టి రీతిగా మన బిడ్డలను దైవ దైవ సన్నిధికి మనం నడిపించుకుంటూ దేవుని గురించిన మాటలు బిడ్డలకి చెప్పుకుంటూ బాలప్రాయం నుంచి ఆ బిడ్డల్ని మనము క్రమంగా దేవునిలోనికి నడిపించి దైవ దేవుని వాక్కులు బిడ్డలకి వినిపించిన ఎడల వారు పెద్దవాడైనప్పుడు కూడా ఆ వాక్కుల నుంచి తొలగిపోడు. దేవుని భయంతో భక్తితో ఆ బిడ్డలు ఎదుగులాగానే దేవుడు కృప చూపిస్తాడు. అయితే మనం మన కొరకు ఈ లోకంకి వచ్చిన ప్రభు మాత్రము ఎంతో వేదన పడి బాధపడి అయినప్పటికీ నన్ను తను ఈ లోకంలో ఉన్నన్ని దినములు తన సువార్తను ఎంతో మంది బిడ్డలని రక్షిస్తూ స్వస్థపరుస్తూ ఇట్లా తను నడిపిస్తూ వచ్చాడు దేవుడు. అయినా మన పట్ల ఎంతో ప్రేమ కలిగి తను నడుచుకుని ఉన్నాడు. మనము తన పట్ల ప్రేమ కలిగి విశ్వాసం కలిగి మనం ఉండాలి. తను చేసిన శిలువ త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ తనని మనము ఎంతో విశ్వాసంతో వెంబడిస్తూ వస్తూ ఉంటున్నాము. మనము కాక ఇంకా అనేకులను దేవుని సన్నిధికి నడిపించగలగాలి. అయినప్పటికీ మనము ఏ విధంగా ఉంటున్నాము, దేవుని సన్నిధిలో ఎంతమందికి సువార్త ప్రకటిస్తున్నాము, దేవుని సన్నిధికి ఎంతమందిని నడిపించగలుగుతున్నాం, మన బిడ్డల్నే మనం వెంబడి పెట్టుకుని చర్చికి వెళ్ళగలుగుతున్నామా, దేవుని సన్నిధికి నడిపించగలుగుతున్నామా, దేవుని మాటలు మన బిడ్డలకి చెప్పగలుగుతున్నామా అనేది మనము మనం తల్లులుగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల బిడ్డలు బాధ్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అయితే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూడండి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
అయితే మనము తల్లిదండ్రులను సన్మానించాలి.
సన్మానించు.
వారికి ఎట్లా అంటే మనం మాట్లాడే మాటల ద్వారా, మన క్రియల ద్వారా ఏది కూడా తల్లిదండ్రులను కించపరిచే విధంగా ఉండకూడదు. వారిని ఏ విధంగా చూసుకోవాలో, ఎట్టి రీతిగా మనం వారిని ఇది చేయాలో, తల్లిదండ్రులు మనం పెద్ద మన బిడ్డలు ఎదిగినప్పుడు మన మన బిడ్డలు ఎదిగినప్పుడు వారు తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలి. దీర్ఘాయుష్మంతులు అవుతారు. అప్పుడు నీ తల్లిని నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అంటే కొంతమంది ఏం చేస్తారంటే వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రుల్ని బిడ్డలు పట్టించుకోరు. అట్లా చేయకూడదు. దైవ దైవ వాక్యానుసారంగా దేవుని బిడ్డలైన వారు ఆ రీతిగా ఉండకూడదు. ఎట్లా అంటే తల్లిదండ్రులు ముదిమి వచ్చే వరకు ఆ బిడ్డలు తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలి. అట్టి రీతిగా మనం ఉండాలి, వాక్యానుసారంగా జీవించాలి. దేవుడు తన తల్లి పట్ల ఏ విధంగా ఉన్నాడో అదే రీతిగా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి మనం ఉండాలి. అదే విధంగా మరి నా వాక్యానుసారం కాకుండా నా కుమారుడి గురించి నేను చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఉపమానంగా అది ఇది తీసుకోవటం కాదు. నా కుమారుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా పాప సంకలో ఉంటుంది, ఈ బాబు నడవలేడు. కొంచెం దూరం నడిస్తే మూడు సంవత్సరాల బాబు నడవలేడు. అయినప్పటికీ నా యజమానుడు చర్చికి రాడు, మందిరానికి వచ్చేవాడు కాదు. అయినా నా పిల్లల్ని తీసుకొని నేను ఎంతో కష్టమైనా సరే దేవుని మందిరానికి, మా అక్క ఉంటుంది ఇంటి దగ్గరే, మా అమ్మ ఉండేది, అయినా కూడా నా పిల్లల్ని అక్కడ వదిలిపెట్టకుండా వారిని కూడా నేను ఎమ్మడే పెట్టుకుని తీసుకుని దేవుని మందిరానికి వెళ్ళేదాన్ని అన్నట్టు. ఎంత వినయంగా ఉండేవాళ్ళు అంటే వారికి కనీసం ఇప్పుడు పిల్లలకి ఏంటంటే వాటర్ బాటిల్, బిస్కెట్లు ఇంకా ఏమేమో తీసుకుని వెళ్తున్నాము. ఆ టైంలో అయితే మేమేం తీసుకుని వెళ్ళే వాళ్ళం కాదు, ఇంకా చక్కగా తినబెట్టుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళం. క్రమంగా మందిరంలో బిడ్డలకి అలవాటు చేస్తూ దైవ దైవ దీవెనలతోటి బిడ్డలను పెంచుకుంటూ వచ్చాము. అదే రీతిగా నా బిడ్డలు కూడా ఎంతో క్రమశిక్షణగా దేవునిలో ఎదగటానికి దేవుని సన్నిధిలో బిడ్డలు ఎంతో తల్లిదండ్రులకు లోబడి ఉండేవారిగా ఉన్నారు. అందులో బట్టి అది కేవలము బాలప్రాయం నుంచి నా బిడ్డల్ని వాక్యంలో నడిపించి దేవుని సన్నిధిలో ఎదుగులాగున నా బిడ్డలు ఆ రీతిగా ఉన్నారని నేను నమ్ముతూ విశ్వసిస్తున్నాను. దేవుని కృప నా బిడ్డల పట్ల ఉన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. అదేవిధంగా కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులను కొంచెము సంపాదనే కానీ ఇంకా కొంచెం వయసు ఇదైనాక పిల్లలు తల్లిదండ్రులు నిర్లక్ష్య పెడతా ఉంటారు. అట్లా కాకుండా నా కుమారుడు ఎంతో బాధ్యతగా ఉంటాడన్నమాట. తండ్రికి ఎదురు చెప్పడు, తల్లిని తూలనాడే విధంగా ఉండడు. ఎంతో భయభక్తులు కలిగి నా కుమారుడు ఉంటాడు. కానీ ఏ విషయంలోనూ దేవుడు ఆ బిడ్డకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, వివేచనను బట్టి ఎంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాను. అది నా గొప్పతనం కాదు, కానీ నేను బాల ప్రయాణం నుంచే నా బిడ్డల్ని దేవుని సన్నిధికి నడిపించటం పడటం వల్ల ఆ బిడ్డలు దేవునిలో బాగా ఎదగగలగటానికి దైవ జ్ఞానం కలిగి తల్లిదండ్రులను ఏ విధంగా చూడాలో నా కుమార్తె కానీ నా కుమారుడు కానీ దేవుడు జ్ఞానం ఇచ్చి వాక్యానుసారంగా నా బిడ్డల్ని పెంచుకునే జ్ఞానం నాకు అనుగ్రహించి నా బిడ్డలు కూడా అదే రీతిగా ఉండులాగిన దేవుడు ఎంతో కృప చూపించాడు. సమయం ఇచ్చిన దైవ దైవ సేవకులకు నేను నిండు పూర్వక వందనాలు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడదాం.